అన్నయ్యకు అన్నం తినబెడుతున్నావా? ఆ? నువ్వు తిన్నావా మరి? అన్నం తిన్నావా? తిన్నదా? నువ్వు తినలేదా మరి?
తింటున్నావా?
ఆ, అన్నయ్యకు పెట్టు, అన్నయ్యకు పెట్టు, నాకు కాదు. ఆ? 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 ఏంటిది అది? తెల్లన్నమా? తిను, చెల్లెకి తినబెట్టు. తినబెట్టు, మంచిగా తినబెట్టు. తింటున్నారా? కింద పోతుంది అంతా మరి. మంచిగా తీసుకో, మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో. ఆ? ఆ?
పట్టు, పట్టు. చెల్లె పెడుతుంది. నన్ను కొంచెం ఆయన.
నిన్ను కడిగేస్తుంది మధ్యలోకి. ఇష్టం మొత్తం. తినబెడుతున్నావారా పప్పు? తినబెట్టినావా? అయిపోయిందా? అన్నయ్యకి తినబెట్టినావా? మరి గట్లా అంత అంగడంగడ చేసిరే. అంత ఉందా? అయ్యో. చాలు, చాలు, చాలు ఇక అద్దు. నువ్వే తిను, నువ్వే తిను, పట్టు. నేనే పెడతా, పట్టు. ఆ? పువ్వమ్మా, పట్టు. ఆ, పట్టు. చిట్ట పట్టురా, చిట్టి. తిను. పట్టు. నువ్వు తిను, నువ్వు తిను, నాకు తినబెట్టుడు కాదు. అబ్బా అబ్బా అంటుందా?